హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఇడ్లీలు మృదువుగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా హెల్దీ వేలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. హెల్దీ వేలో చేయటానికి ఫస్ట్ టిప్ మనం చేయాల్సింది పొట్టు మినపప్పు తీసుకోవాలండి. పొట్టు మినపప్పు అయితే హెల్త్కి చాలా మంచిది. నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి అది తెలుస్తుంది. ఒక కప్పు పొట్టు మినపప్పు తీసుకున్నానండి. ఇడ్లీ రవ్వ 2 కప్పులు తీసుకోవాలండి. ఈ ఇడ్లీ రవ్వ కూడా సన్నగా ఉండాలండి. కొనేటప్పుడు చూసి తీసుకోండి. ఇలా సన్నగా ఉంటే ఇడ్లీలు స్మూత్గా మృదువుగా ఉంటాయి. మీరు ఎంత క్వాంటిటీ అయితే మినపప్పు తీసుకుంటారో దానికి డబల్ క్వాంటిటీ ఇడ్లీ రవ్వ తీసుకోవాలండి. ఇలా కడిగి ఒకసారి కడిగి నానబెట్టాలి. 6 to 8 hours నానబెట్టాలండి. ఇడ్లీ రవ్వని మినపప్పుని రెండింటిని నానబెట్టాలండి 6 to 8 hours. చూడండి, నానిన తర్వాత మినపప్పు ఇలా ఉంటుంది. ఇది నానింది అని తెలుసుకోవాలి అని అంటే మనం చేతితో చిన్నగా ప్రెస్ చేసినా కానీ మినపప్పు పొట్టు రెండు విడివిడిగా వేరవుతాయండి. ఒకసారి మీకు చూస్తే అర్థమవుతుంది. చిన్నగా ప్రెస్ చేసినా చాలండి, విడిపోతాయి రెండు. చూడండి చూడండి విడిగా ఎలా అవుతుందో, పొట్టు వేరైపోతుంది. ఇది కరెక్ట్గా నానినట్టండి. దీనిని మిక్సీ పట్టుకోవాలి. దీనిని కడిగే పద్ధతి ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలామంది ఇది కడగటానికి టైం వేస్ట్ అవుతుందని, టైం లేక ఇదంతా ఎందుకు, పొట్టు లేని పప్పు అయితే ఈజీ కదా అని అది తెచ్చుకుంటారు. కానీ హెల్త్ మంచిగా ఉండాలి అని అంటే మనం కొంచెం కష్టపడక తప్పదు కదండి. కాబట్టి పొట్టు మినపప్పే ఈసారి నుంచి తెచ్చుకోండి. పిల్లలకి ఇది చాలా మంచిదండి. పొట్టు మినపప్పులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఇలా గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత చేతితో ఇలా గట్టిగా ప్రెస్ చేసి తర్వాత పొట్టు అంతా పైకి వచ్చేస్తుందండి, పప్పు అడుగుకు వెళ్తుంది. చిన్నగా ఇలా కదిలిస్తూ వాటర్ని కిందకు ఉంచేస్తే ఓన్లీ పొట్టు మాత్రమే వస్తుంది. చూడండి, ఇందులో మినపప్పు లేదు, ఓన్లీ పొట్టే వస్తుంది. చూసారా? ఇలా ఒక 2-3 సార్లు చేసుకుంటే చాలండి, ఆ పొట్టు మినపప్పు వేరుగా అయిపోతాయి. పూర్తిగా పొట్టు లేకుండా కూడా మనం కడుక్కోవచ్చు. కానీ అలా వాష్ చేసే బదులు మనం కొద్దిగా పొట్టు ఉన్నట్టుగా వాష్ చేయాలండి. ఎందుకంటే చూడండి, ఈ మాత్రం పొట్టు ఉండాలి. ఎందుకంటే హెల్త్కి మంచిదనే కదా మనం ఈ పప్పు తీసుకుంది. తర్వాత మిక్సీలో వేసి గ్రైండ్ చేసిన తర్వాత ఇది మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇది సెకండ్ టిప్ అండి. ఇడ్లీలు మృదువుగా రావడానికి ఈ సెకండ్ టిప్పు. ఈ ఇడ్లీలు మృదువుగా రావాలంటే చాలామంది ఈ మెత్తగా అయిన తర్వాత మినప్పప్పు ఒక గిన్నెలో తీసుకొని అందులో ఇడ్లీ రవ్వ వేసి కలుపుతారండి. అలా కలపొద్దండి. చూడండి, ఒక 2 టైమ్స్ నానిన ఇడ్లీ రవ్వను ఒక 2 టైమ్స్ కడిగి పక్కన పెట్టుకోవాలి. దానిని గట్టిగా పిండేయాలండి. అందులో వాటరు ఉండకూడదు. గట్టిగా పిండి అదే మిక్సీ గిన్నెలో ఆ మినపప్పులోనే ఇది కూడా వేయాలండి. ఆ మినపప్పులోనే వేయాలి, ఇది కూడా గుర్తుంచుకోండి. ఈ మినపప్పులోనే ఇడ్లీ రవ్వ వేసుకొని మిక్సీ పడితే చూడండి ఇడ్లీలు మృదువుగా వస్తాయండి. రెండు కలిపి గ్రైండ్ చేయాలండి. రెండు కలిపి గ్రైండ్ చేస్తే ఇడ్లీలు మృదువుగా వస్తాయి. తర్వాత ఎయిర్ టైట్ బాక్స్ ఒకటి తీసుకొని, స్టీల్ బాక్స్ అయినా సరే అందులో నైట్ అంతా ఇలాగే ఉంచేయాలండి. ఒకవేళ మీ దగ్గర ఎయిర్ టైట్ బాక్స్ కానీ స్టీల్ బాక్స్ కానీ లేకపోతే కుక్కర్ గిన్నె ఉంటుంది కదా, కుక్కర్లో కూడా పెట్టేయచ్చండి. కుక్కర్లో పెట్టిన నైట్ అంతా నానబెడితే మార్నింగ్కి కరెక్ట్గా అవుతుంది, పొంగుతుందండి ఈ పిండి. చూడండి, మనం ఈ బాక్స్కి సగం వరకే తీసుకున్నాం పిండిని. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. సగం వరకు తీసుకున్న పిండి రాత్రంతా నానిన తర్వాత చూడండి మార్నింగ్కి బాక్స్కి ఫుల్గా అయింది. ఇలా అయితే ఇడ్లీలు మనకి కరెక్ట్గా పులిసింది అనటానికి ఇదేనండి మనకి కావాల్సింది. ఇలా అయితే ఇడ్లీలైనా దోశలైనా కరెక్ట్గా వస్తాయి. చూడండి ఎలా పొంగిందో. ఇలా చక్కగా పులిసిన తర్వాత దీనిలో మనకు కావాల్సినంత ఉప్పు, సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఇది వాడటం వల్ల అండి, ఈ పొట్టు మినపప్పు వల్ల మనకి ఐరన్ ఎక్కువగా ఉంటుందండి, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి పొట్టు మినపప్పులో. దీనివల్ల మనకి బీపీ తగ్గుతుంది. ఇంకా ఎదిగే పిల్లలకి ఎముకలకి బలం అండి ఇది. ఆస్తమా, పక్షవాతం అలాంటివి కూడా ఇవి రావండి. ఆర్థరైటిస్, ఆస్తమా, పక్షవాతం ఈ మూడు కూడా రావండి. చాలా హెల్త్కి మంచిది. ముఖ్యంగా లేడీస్కి ఇది చాలా మంచిదండి పొట్టు మినపప్పు. కొంచెం కష్టమైనా సరే నెక్స్ట్ టైం ఇలాగే చేసుకోండి పొట్టు మినపప్పుతోని. చూడండి, ఇలా పులిసిన తర్వాత ఇందులో సరిపడినంత ఉప్పు వేయాలి.
వీడియోస్ తీయడం, ఎడిటింగ్, రికార్డింగు అన్నీ ఒక్కదాన్నే చేసుకుంటానండి. ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేకపోవడం అండ్ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు కదా, కాబట్టి ఇదంతా ఒక్కదాన్నే చేయటం వల్ల కూడా ఎడిటింగ్ టైంలో ఒక వీడియోను 2 టైమ్స్ వచ్చింది ఇప్పుడు. సారీ ఫ్రెండ్స్, చూసుకోలేదు. చూడండి, ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో 1.5 గ్లాస్ వాటరు అందులో పోయాలండి. ఎక్కువ వాటర్ పోయొద్దు. ఎక్కువ వాటర్ పోస్తే ఆ వాటర్ పొంగిపోయి ఇడ్లీ పిండిలో కలిసిపోయి ఇడ్లీలు రావండి, అసలు రావు. ఈ వాటరు కరెక్ట్గా లెవెల్లో పోయటం కూడా చాలా ఇంపార్టెంటు, చూసి పోయండి. అల్యూమినియం ఇడ్లీ పాత్రలో మంచిగా వస్తాయండి ఇడ్లీలు. నాకు తెలిసి ఇడ్లీ కుక్కర్లో కంటే దీనిలో మంచిగా వస్తాయి కాబట్టి నేను ఎక్కువగా ఈ దీంట్లోనే ఇడ్లీలు చేస్తాను. దీనికి ప్లేట్స్ ఉంటాయి కదండి, ఇడ్లీ ప్లేట్స్, వాటికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా మొత్తం అన్నిటికీ ఒక స్పూన్ నెయ్యి అయితే సరిపోతుంది. అదే మొత్తం ప్లేట్స్ అన్నిటికీ చేతితో రాయాలండి. ఒకసారి చూడండి, ఇలా నెయ్యి రాయడం కూడా పిల్లలకి చాలా హెల్త్కి మంచిదండి. తినేటప్పుడు కూడా నెయ్యి కొంచెం ఎక్కువైనా మంచి స్మెల్ వస్తుంది, తినేటప్పుడు టేస్ట్ కూడా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా నెయ్యి రాయండి. చాలామంది ఆయిల్ రాస్తారు, కానీ ఆయిల్ కంటే నెయ్యి మంచిది. నెయ్యి లేనప్పుడు మీరు ఆయిల్ వాడండి, కానీ ఏదైనా ఒకటి కంపల్సరీ రాయాలండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది రాయకపోతే ఇడ్లీలు అతుక్కుపోతాయండి, కరెక్ట్ షేప్లో రావు ఇడ్లీలు. తీయటం కూడా కష్టమవుతుందండి ఇడ్లీలు తీసేటప్పుడు కూడా. చూడండి, ఇలా వేలితో మొత్తం అన్నిటికీ రాయాలండి. ఇలా రాసిన తర్వాత మనం ముందుగా ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదండి పిండి, ఆ పిండిని ఈ పాత్రలో ఒక్కొక్క గరిట వేయాలండి. ఇది కొంచెం క్వాంటిటీ తక్కువ వేసుకోండి. ఇడ్లీ అయిన తర్వాత పెద్దగా అవుతుంది ఇడ్లీ, కాబట్టి కొంచెం ఇప్పుడు పిండి కొద్దిగా వేసినా కానీ తర్వాత పెద్దగా అవుతుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి. ఎక్కువ వేస్తే అది పొంగినప్పుడు ఇడ్లీ పైన ప్లేట్కి అంటుకుంటుందండి, కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలు ఎలా పెట్టాలో కూడా ప్లేట్స్ చూపిస్తాను చూడండి. ఈ ప్లేట్లు ఇడ్లీకి ఈ హోల్స్, ఇడ్లీ ఎక్కడుందో సెకండ్ ప్లేట్ ఆ హోల్స్ ఆ ఇడ్లీ పైకి రావాలండి. అప్పుడే ఆవిరితో చక్కగా అది ఉడుకుతుంది. లేదంటే అవి రెండు అతుక్కుపోయి ఇడ్లీ సరిగ్గా అవ్వదండి. గుర్తుంచుకోండి, ప్లేట్స్ పెట్టే సరైన పద్ధతి ఇది. ఇడ్లీ ప్లేట్స్ ఆ హోల్స్ ఇడ్లీ ఉన్న దగ్గర హోల్స్ వచ్చేలాగా పెట్టాలండి. మీరు ఎన్ని ప్లేట్స్ పెట్టినా అలాగే పెట్టాలండి. నేను ఇక్కడ ఇద్దరికి సరిపోయే ఇడ్లీలు చేశానండి. చూడండి ఎలా పొంగాయో చూసారా? మనం వేసినప్పుడు పిండి కొద్దిగానే ఉంది కదా, ఇప్పుడు ఎలా పొంగాయో చూసారా? మనం ఆల్రెడీ వాటర్ పోసాం కదండి ఇడ్లీ పాత్రలో. ఆ వాటర్లోనే ఇడ్లీ ప్లేట్స్ పెట్టి స్టవ్ మీద పెట్టాలండి. 7 to 10 మినిట్స్లో అయిపోతుందండి ఇడ్లీ. చూడండి ఎంత ఈజీగా వస్తుందో. మనం నెయ్యి వేసాం కదా, చూడండి ఎంత మెత్తగా ఉందో మీకు తెలుస్తుందా? చూడండి కట్ చేస్తే కూడా ఎంత మృదువుగా అనిపిస్తుందో. 4 తినేవాళ్ళు 8 తింటారండి, అంత బాగుంటాయి ఇలా మెత్తగా ఉంటే. చూడండి పల్లి చట్నీతో చాలా హెల్త్కి మంచిదండి ఇది ఇడ్లీ. హెల్త్ బాగాలేని వాళ్ళకి కూడా మంచిగా జీర్ణం అవుతుంది. Thank you friends, subscribe my channel.